ఒక చిన్న మాట, పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏ బాదరి బంధలు బంధనాలు ఏమీ రిస్క్ కలిగించకుండా జీవితాన్ని ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని ఎవరికైనా ఉంటుంది. అటువంటి అవకాశం ఉన్న వాళ్ళు ఎప్పటికీ వదులుకోకండి. ఆనందంగా జీవితాన్ని గడపండి. ఒక రిటైర్మెంట్ వయసు వచ్చిన తర్వాత మనకు కావాల్సింది ఆనందం, సంతోషం, కుటుంబంతో ఆనందంగా ఉండడం ఇంకా ముఖ్యం. కుటుంబము అన్నప్పుడు బరువులు, బాధ్యతలు, భార్యాభర్తల విసుగులు, రిస్కులు ఇవన్నీ కుటుంబానికి సంబంధించిన విషయాలే. కానీ ఇందులో ఏది మనం తప్పించుకోలేము, తప్పించుకోబోము కూడా. ఎందుకంటే తప్పించుకుంటే అది వేరే సమస్య. అలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతే అది ఆరోగ్య సమస్య. ఓకేనండి.
ఎన్నో కష్టాలు పడతాము చిన్నప్పటి నుంచి రిటైర్మెంట్ అయ్యేంత వరకు. ఎంతో సంపాదించుకోవాలనుకుంటాము, ఎంతో సంపదను కూడబెట్టుకోవాలనుకుంటాము, ఆస్తులను కూడబెట్టుకోవాలనుకుంటాము. అన్నీ కూడబెట్టుకున్న తర్వాత మన జీవితయానం ఎట్లా ఉంటుందంటే, ఆఖరికి మనము చపాతీ కోసమే ఇంత కష్టపడ్డామా అనిపిస్తుంది. ఆఖరికి తినేది చపాతే. ఎందుకంటే షుగర్లు వస్తుంటాయి, బీపీలు వస్తుంటాయి. దానికి ఎంత డైట్ చేయాలి, చేయకపోతే అంతే. నువ్వెంత కోట్లు సంపాదించుకున్నా కూడా ఆఖరికి మనం తినేది చపాతీ. అందరికి శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? నేను ఏంటోనండి, నాకు వీడియో చేయాలి అంటే బాగా డ్రెస్సింగ్ వేసుకొని, బాగా మేక మేకప్లు అయ్యి, తలకు జుట్టు లేకపోతే విగ్గులు పెట్టుకొని, ఆ తర్వాత ఐబ్రోసులు తయారు చేసుకొని, ఆ తర్వాత పెదవులకు లిప్స్టిక్స్ పెట్టుకొని మీడియా ముందుకు వస్తుంటారు చూడండి. అలా వస్తే బాగుండు అనిపిస్తుంది నాకు కూడా. బాగా చక్కగా అందంగా తయారు కావాలి అనిపిస్తుంది. మనకు తయారు కాకపోతే మేకప్ మ్యాన్లను పెట్టుకొని తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ సమాజం అట్లా ఉంది, అలా వస్తున్నాయి డబ్బులు, అలా తయారవుతారు, రెడీ అవుతారనమాట మీడియా ముందుకు వచ్చి వీడియో చేయడానికి. నాకెందుకో నాకు మనసులో ఏదన్నా ఒక చిన్న చిన్నని ఆలోచన వచ్చిందనుకోండి, ఇట్లా చిటికలో చేసేస్తుంటాను. ఎందుకు? నాకు మళ్ళీ ఆలోచన మళ్ళీ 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 రాదనుకుంటా. అందుకని నేను ఎప్పుడు వీలైతే అప్పుడు వీడియో చేస్తుంటాను, వీడియో పెడుతుంటాను. షార్ట్ రూపకంగా అయినా సరే, మామూలు లాంగ్ వీడియో అయినా సరే నా ఉద్దేశపరంగా చేస్తాను. కానీ ఇంకొకరిని వాళ్ళని కాపీ కొట్టాలి, వీళ్ళు అందంగా తయారైందో అందంగా తయారు అవుతేనే వీడియో చూస్తారు అనే వాళ్ళు ఉంటారు. కానీ మనల్ని ఆదర్శి ఆదరణగా, మనల్ని ఆదర్శంగా మన మాటలు వినాలనుకున్న విన వినాలి అనుకున్న వాళ్ళు మన వీడియోలు చూస్తారు. ఓకేనండి. అందరూ ఒకే రకంగా ఉండరు కదా. ఒకరు అందంగా ఉంటారు, ఒకరు అందం లేకపోతారు. ఎవరి అందం వాళ్ళకేనండి. ఒకరు తెల్లగా ఉంటారు, ఒకరు నల్లగా ఉంటారు. కానీ మనసు అన్నీ ఒకే రకంగా ఉండవు. మన శరీరాలు ఎట్లా ఉంటాయో మనసులు కూడా అలా అలాగే భేదాలతో ఉంటాయి. అంత భేదాలు ఉంటాయి మన మనసుల్లో. కాబట్టి మనకు తోచింది మనం చెయ్యాలి. పని కట్టుకొని అన్నీ రెడీ అయిన తర్వాత వీడియో చేయడం అంటే వాళ్ళ అలవాట్లు. కానీ మనకు ఏదన్నా మంచి ఆలోచన, మంచి మాట మన మైండ్లోకి వచ్చిందనుకోండి, వెంటనే వీడియో చేసి పెట్టాలి అన్న బుద్ధి మనకు ఉండాలి. నా వరకు ఉంటుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఏదైనా మనము పని మొదలు పెట్టుకుందాము లేదా పని చేద్దాము అని అనుకున్నామనుకోండి, చేద్దాంలే, రేపు చేద్దాంలే, లేకపోతే కాసేపు ఉన్నాక చేద్దాంలే అని అనుకుంటాం కదా. అక్కడే మనం పప్పులో కాలేస్తాము. సమయము అనేది, సమయము వెంట మనం పరిగెత్తాలి. మన మన వెంట సమయం పరిగెత్తదు. కాలం ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది. కానీ మన మనసే చూడండి రకరకాలుగా ఉంటుంది. కాబట్టి కాలాన్ని అనుగుణంగా మనం వెళ్ళాలి. మనమే ముందు వెళ్తాము వెనక వెళ్తాము అంటే కాలం తీరుగా కాలం పయనిస్తూనే ఉంటుంది. ఆ తర్వాత మనము ఏది చేయాలన్నా మన చేతుల్లో ఉంట ఉండదు. కాలం వెళ్ళిపోతుంది. టైం అయిపోయి, సెకండ్ అయిపోయి, నిమిషం అయిపోయి, గంట అయిపోయి. కానీ మనం ఇవాళ చేద్దాము రేపు చేద్దాము అనుకున్న పని అలాగే ఉంటుంది. జీవితం అంటే అలా ఎంత మనము స్పీడ్గా వెళ్తే కాలంతో పాటు మనం కూడా ప్రశాంతంగా ఉంటాం. లేదా అన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. అంటే మనము ఈరోజు చేసే పని, అనుకున్న పని తక్షణమే చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు. కానీ రేపటికి వాయిదా వేసామనుకోండి, శరీరం బద్దకించినట్టే. ఆ తర్వాత ఏదో ఇష్టం లేనట్టుగా ఆ పని చే చేపట్టినట్టుగా మనం భావించుకొని ఎంతో కష్టంగా చేస్తాం. ఇలాంటివన్నీ మనము కాలము అనేది నిర్ణయం నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. కాలం ఎలా వెళ్తే మనం అలా వెళ్ళాలి. మన వెంట కాలం రాదు, కాలం వెంట మనం వెళ్ళాలి.
నేను చెప్పే మాటలు ప్రతిదీ ప్రతి వారికి ఉపయోగపడే మాటలే. నా పరంగా, నా ఉద్దేశంగా నేనే సృష్టించుకొని చెప్పే మాటలు అన్నమాట. ఎందుకంటే ఇంత వయసు వచ్చినా మనకు ఏమీ అర్థం కాదు, ఏమి చే ఏమి తెలియదు అనే భావన మనలో ఉంటుంది. కానీ మనం ముందుకు వెళ్తూ ఉంటే, మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుంటే, ఒక పని మొదలు పెట్టామనుకోండి, కంప్లీట్ చేసే వరకు మనం ఆ పనిని ఆపం కదా. ఈరోజు కాకుంటే రేపన్నా కంప్లీట్ చేస్తాం. అలాగే మన జీవితం కూడా ఈరోజు కాకుండా ఇంకా పది రోజులకు, ఆ తర్వాత ఒక నెలకు అన్నా మన అన్నీ తెలుసుకోవాలి అనే ఉద్దేశము నేను అనుకుంటాను. ప్రతి ఒక్కటి తెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకు తెలవాలి అనే అవసరం లేదు. ఎందుకంటే ప్రతిదీ మనకు అవసరమే ఉంటుంది జీవితంలో. ఏ పని అయినా సరే ప్రతిదీ మనకు అందుబాటులో ఉండాలి, మనకు అవసరానికి పనికొచ్చేవి అన్నమాట. ఇది దీంతో అవసరం లేదు అనేది లేదు ఈ జీవికి. ప్రతిదీ అవసరమే మనకు. ప్రతిదీ ఒక భోజనం చేసిన తర్వాత నీళ్లు తాగాలి. నీళ్లు తాగకపోతే భోజనానికి అర్థమే ఉండదు. నీళ్లు తాగన్నా కొన్ని రోజులు బతకొచ్చు, కానీ భోజనం లేకుండా ఎన్ని భోజనం తిని ఎన్ని రోజులు బతుకుతామో ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే భోజనం లేకున్నా కొన్ని రోజులు గడపవచ్చు, కానీ నీళ్లు మాత్రము, మంచినీళ్ళు లేని వా తాగని వా తాగకపోతే మాత్రము ఈ శరీరమే ఉపయోగం లేదన్నమాట. కాబట్టి ఆరోగ్యానికి మించింది ఇంకొకటి లేదు. ఏదే దేనికైనా ప్రతి జీవికి నీళ్ళు అవసరమే. ఈ జీవి నీళ్లు తాగదు అనేది ఎక్కడైనా ఉందేమో చెప్పండి, కామెంట్ చేయండి. ప్రతి జీవికి, ప్రతి చెట్టుకు, చేమకు, ప్రతి దానికి, మన ఆఖరికి మనం కట్టుకునే గృహానికి కూడా నీళ్లు పోయాల్సిందే.
సిమెంట్ వేస్తే నీళ్ళు కంపల్సరీగా పోయాలి. లేదా ఏదన్నా పెండతో అలికినా నీళ్లు కలపాల్సిందే, కళ్ళాపి చల్లినా నీళ్లు కలపాల్సిందే. చూడండి, అలాగే మనం నీళ్ళతో ఏ పనైనా చేసుకుంటాం, కానీ భోజనం చేసి నీళ్లు తాగకపోతే అనారోగ్యం వస్తుంది. భోజనం చేసిన తర్వాత కంప్లీట్గా మూడు భోజనానికి మూడు ఇంతలు నీళ్లు తాగాలి. ఆహారం అరగడానికి ఆ నీళ్లు ఎంత ఎక్కువ మనం తీసుకుంటే మన శరీరంలో రుగ్మతులు అంత తొందరగా బయటికి వెళ్ళి వెళ్ళిపోతాయి మూత్ర రూపంలో. నీళ్ళు ఎప్పుడైతే మనం తక్కువ చేస్తామో మూత్రపిండాలలో రాళ్ళు తయారవుతాయి, మూత్రపిండాలు ఇన్ఫెక్షన్ వస్తుంటుంది, మూత్రపిండాలు దెబ్బతింటాయి. అంత మూత్రపిండాల చరిత్ర అంతా వాటర్లోనే ఉంది. మనం వాటర్ ఎంత పుష్కలంగా తీసుకుంటే అంత హెల్తీగా ఉంటాయి మూత్రపిండాలు, కిడ్నీలు అంటారు చూడు అవి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఓకేనండి. నాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి, నేనే ఎందుకు ఇంత బాధలు అనుభ అనుభవిస్తున్నాను అని మన మానవ జీవితము ఒక్కొక్కసారి బాధపడుతుంటుంది, కుమిలిపోతుంటుంది. అలాంటిది ఒక చిన్న మాట చెప్తాను. మనము ఒక బంగారము తీసుకున్నామనుకోండి, చైన్లు కానీ నెక్లెస్లు కానీ ఏవైనా కానీ తీసుకుంటున్నాము అంటే దానికి ఎంత కష్టపడాలి, దాన్ని ఎంత మలుస్తే బంగారం బిస్కెట్ లాగా ఉంటే మనం నగలు మెడలు వేసుకొని తిరగలేం కదా. ఆ బిస్కెట్ను దాన్ని కట్ చేయాలి, సాధన చేయాలి, ఒక డిజైన్ చేయాలి, ఒక వస్తువుని తయారు చేయాలి. అలాంటప్పుడు బంగారానికి ఎన్ని పోట్లు తగులుతాయి, అది కష్టం కాదా? మనిషికి వస్తేనే కష్టమా? ఒక రాయిని చూసుకోండి, ఒక బండను తీసుకోండి. బండను తీసుకొని ఒక ఉలి పెట్టి దాన్ని మలిచే పద్ధతి ఆ శిల్పుడికి ఉంటుంది. ఆ బండ ఏ రకంగా మలవమంటే ఆ రకంగా మలవాలి ఆ శిల్ప శిల్పాలు చెక్కేవాడు ఉలితో. ఆ ఉలిపోట్ల వల్ల ఎన్నో పోట్లు పొ పొడిస్తేనే ఆ బండరాయి ఒక శిల్పంగా తయారవుతుంది. ఆ ఉలిపోట్లనంత భరిస్తేనే ఆ శిల్పము ఒక ఆదర్శనంగా కనిపిస్తుంది. మానవులకు ఒక భగవంతుడిగా కనపడతాడు, ఒక దైవంగా వెలిసి బండ రూపంలో ఉన్న భగవంతుడు శిల్పం రూపంలో, శిల్పాల రూపంలో, విగ్రహ రూపంలో బయటకు వస్తూ ఉంటాడు.
అందుకే దేనికైనా కష్టం ఉండ కష్టం లేకుండా ఉండదు. ప్రతి జీవికి కష్టమే ఉంటుంది. మానుకు, చెట్లకు, చేమలకు, జంతువులకు, పక్షులకు అన్నిటికీ కష్టాలే ఉంటాయి. భగవంతుడు ముందు సృష్టించినప్పుడు జీవిని వదులుతాడు. ఈ ఆఖరికి మళ్ళీ తన చెంతకు తను తీసుకెళ్తాడు. ఈ మధ్యలో ఉన్నదే నాటకం, బూటకాలు, కష్టాలు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనిషికే ఎందుకు కష్టాలు వస్తాయి, నాకే ఎందుకు కష్టాలు వస్తాయి అనే బాధతో మనం కుమిలిపోతుంటాం ఒక్కొక్కసారి. అది ఏదన్నా కావచ్చు, సంసారపరంగా కావచ్చు, లేదా ఇంకా ఏదన్నా విషయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మనిషికి బాధలు. ఈ బాధల ప్రకారమే భగవంతుడు చెప్పిన ప్రకారము అటు భగవంతుడే, ఆఖరికి భగవంతుడే. కానీ మధ్యలో ఉన్నదే జీవిత నాటకం. జీవితమే ఒక నాటకం. మీరేమంటారు? భగవంతుని సృష్టి ఇది, మధ్యలో ఉన్నదంతా నాటకం. మీకు ఏ ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనండి.